హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ అంటే చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి. ఒకసారి మన ఛానల్కి వెళ్ళి చూడండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ చూడండి, మనమైతే రెగ్యులర్గా ప్రతిరోజు టీ అయితే తాగుతూ ఉంటాం కదండి. కొంతమంది కాఫీ తాగుతూ ఉంటారు, కొంతమంది టీ తాగుతూ ఉంటారు. మ్యాక్సిమం ఎక్కువగా టీనే తాగుతూ ఉంటారు. మనం టీ చేసినప్పుడు చూడండి, మనం ఇలా టీ చేసుకున్న తర్వాత టీనంతా వడగట్టుకున్న తర్వాత ఇంకా టీ పొడి అయితే ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాము. అంటే టీలో ఉడికిన టీ పొడి ఇంకా ఎందుకు పనికిరామని పడేస్తూ ఉంటాము. మనం సింక్లో కానీ బయట చల్లేస్తూ ఉంటాం కదండి. కానీ ఈసారి అయితే మనం టీ ఇలా వడగట్టేసుకున్న తర్వాత టీ పొడిని అయితే అస్సలు పడేయద్దండి. టీ పొడి వల్ల చాలా ఉపయోగాలు. కానీ నేనైతే ఇప్పుడు రెండు రకాల టిప్స్ షేర్ చేస్తాను టీ పొడి వల్ల ఉపయోగాలు. నెక్స్ట్ టైం టీ పొడి వల్ల ఎన్ని ఉపయోగాలో మీకైతే షేర్ చేస్తాను. చూడండి, టీ పొడిని అయితే ఫస్ట్ ఇలా మనం టీ వడగట్టేసుకున్న తర్వాత ఇలా టీ పొడిని అయితే నీళ్లు పోసేసేయండి. పోసేసి ఇలా కొద్దిసేపు అన్నామనుకోండి, ఇంకా ఆ టీ పొడి అంతా పైన వచ్చేస్తుంది. దాంట్లో ఉండే అంటే చక్కెర అవన్నీ ఉంటాయి కదండి, అదంతా దీంట్లోకి వచ్చేస్తుంది అనమాట. పాలది అదంతా ఓన్లీ టీ పొడి మాత్రమే మిగిలిపోయి ఉంటుంది. చూడండి, ఈ టీ పొడిని మళ్ళీ ఒకసారి రెండు సార్లు శుభ్రంగా కడిగేసేయండి. కడిగేసిన తర్వాత ఇప్పుడు ఈ టీ పొడిని మనం ఏం చేయాలంటే, మన ఇంట్లో మొక్కలు ఉంటాయి కదండి, పువ్వులు పూసేటివి ఏ మొక్కలైనా సరే ఆ పువ్వులు పూసే మొక్కలకి కనుక మనము దీన్ని తీసుకెళ్ళి వేసినామనుకోండి, ఆ మొక్కల పక్కన అంటే కుదుళ్ళ దగ్గర వేసేసినామనుకోండి, మట్టిలో వేసేస్తే పువ్వులు అనేది చూడండి ఈ విధంగా బాగా వస్తాయన్నమాట. మీరు ఖచ్చితంగా టీ పొడిని పడేయకుండా ఈ విధంగా వేసి చూడండి, పువ్వులు అనేది బాగా వస్తాయి. ఇంకా నెక్స్ట్ టిప్, సెకండ్ టిప్, అలాగే ఇలా తడిగా ఉండే టీ పొడిని బాగా ఎండబెట్టేసేయండి ఫస్ట్ అయితే. ఎండిన తర్వాత మనము ఫిషెస్ కట్ చేసినప్పుడు కానీ ఫిషెస్ని కానీ కడిగేటప్పుడు మనము చేతులు అనేది బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయన్నమాట. అలా స్మెల్ వచ్చినప్పుడు ఇలా టీ పొడిని, ఎండబెట్టిన టీ పొడిని ఈ విధంగా అయిపోతుంది అనమాట. 2 రోజులు ఎండకు పెట్టేసినామంటే ఈ విధంగా పొడి పొడిగా అయిపోతుంది. తర్వాత దాన్ని మనము ఫిషెస్ కడిగినా, చికెన్ కడిగినా, ప్రాన్స్ కడిగినా, ఏదైనా కడిగినప్పుడు మనకి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదండి చేతులంతా. అలాగే సింక్ కూడా బ్యాడ్ స్మెల్ వస్తుంది. అలాంటప్పుడు ఇలా టీ పొడి కనుక వేసుకొని చేతిలో మనం ఇలా బాగా రుద్దేసినామనుకోండి, నీట్గా పోతాయన్నమాట. అంటే మన చేతిలో నుంచి వచ్చే బ్యాడ్ స్మెల్ మొత్తం పోతుందన్నమాట. ఈ విధంగా ఒక 2 నిమిషాలు మసాజ్ చేసినామంటే బ్యాడ్ స్మెల్ పూర్తిగా పోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్, థర్డ్ టిప్ చూడండి, మనమైతే పాలు అనేది మనము తోడు పెట్టుకున్న తర్వాత, మనం పాలు కావాల్సినవి వాడుకున్న తర్వాత ఇలా పాలు మిగిలిపోయి ఉంటాయి కదండి. ఈ మిగిలిన పాలను ఒక్కొక్కసారి, ఇప్పుడైతే సమ్మర్ కాబట్టి ఎండ కూడా త్వరగా పగిలిపోతాయి. అలాగే మనము ఎక్కడైనా 2-3 రోజులు ఊర్లకు వెళ్ళాలి, పాలను స్టోర్ చేసుకోవాలి అంటే మనకి వస్తేనే పాలు కాఫీ టీ తాగే అలవాటు ఉంటుంది కాబట్టి వస్తేనే కాఫీ కలుపుకోవాలి అని అంటే కొద్దిగా దాంట్లో వంట సోడాను వేసి బాగా కలిపేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, 3-4 రోజులైనా పాలు అనేది పాడవకుండా ఉంటాయి. అలాగే బయట పెట్టినా కూడా 1 డే అయితే ఫ్రెష్గా ఉంటాయి.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే అరటిపళ్ళు తెచ్చుకుంటాం కదండి. అరటిపళ్ళు తెచ్చుకున్న తర్వాత అరటిపళ్ళు ఇలా నల్లగా 2 రోజులు బయట పెట్టేసినామా అంటే 2 రోజులు తినకుండా పెట్టేసినాం అనుకోండి, నల్ల పడిపోతాయి అన్నమాట. లోపల బాగానే ఉంటాయి కానీ పైన చూడడానికి మాత్రం నల్లగా అయిపోతాయి. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే మనం ఫంక్షన్లు ఉన్నప్పుడు అలాంటప్పుడు ఎక్కువగా తెచ్చుకుంటాం కదా, ఇలా నల్లబడకుండా ఉండాలి, ఇలా త్వరగా పాడవకుండా ఉండాలి అంటే మనము తడి క్లాత్ అంటే ఒక క్లాత్ తీసుకొని దాన్ని అయితే నీళ్ళను పిండేసి తర్వాత ఆ క్లాత్లో కనుక ఇలా అరటిపళ్ళను ఎక్కువైనా ఎన్నైనా సరే ఇలా కనుక పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా ఎన్ని రోజులు ఉన్నా కూడా అంటే ఒక 3-4 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి, నల్లబడకుండా ఉంటాయి, అలాగే కుళ్ళిపోకుండా ఉంటాయి. మనం కావాల్సినప్పుడు క్లాత్ని తీసేసుకొని మనకు కావాల్సినట్టు తిని మళ్ళీ ఇలా కప్పేసుకున్నామంటే ఫ్రెష్గా పాడవకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే మ్యాగీ చేసుకుంటూ ఉంటాం కదా, ఈవినింగ్ స్నాక్స్గా మ్యాగీ కానీ అలా ఏదో ఒకటి అయితే రోజు చేసుకుంటూ ఉంటాం కదా. మ్యాగీని అయితే ఈ విధంగా చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా 5 మినిట్స్లో పిల్లలు అడుగుతున్న వెంటనే చేసేయచ్చు అనమాట. ఏం లేదండి, ఫస్ట్ అయితే ఇలా టమాటాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, తర్వాత ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు, తర్వాత పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్స్, ఇంకా మనం తరిగి పెట్టుకున్న టమోటాలు, కరివేపాకు ఇవన్నీ వేసేసి కలిపేసేయండి. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ కావాలన్నమాట, మరీ ఎక్కువగా బ్రౌన్గా కావాల్సిన అవసరం లేదు. కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక చుట్టకి అంటే మ్యాగీ అయితే ఒక చుట్ట ఉంటుంది కదండి, దానికి ఒక గ్లాసు అంటే ఒక 200 ml అలా వాటర్ పోసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఇలా వాటర్ ఉడికేటప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని తర్వాత తగినంత ఉప్పు అయితే వేయండి. ఎక్కువగా ఉప్పు వేయద్దు, ఎందుకంటే మనం మ్యాగీలో మసాలాలో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి. ఇంకా ఉప్పు వేసుకొని తర్వాత ఇలా మ్యాగీ మసాలాని అయితే వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత అది కూడా ఉడికేటప్పుడు ఇలా మ్యాగీని అయితే వేసేసేయండి. ఒక చుట్టకి ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది అనమాట. ఎక్కువగా కలపకూడదు అనమాట. ఒక 2 నిమిషాలు అలానే వదిలేసి మళ్ళీ ఇలా కలిపేసేయండి. ఇలా కలిపేసి ఇంకా పూర్తిగా సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు అలానే వదిలేసేయండి, కలపాల్సిన అవసరం లేదు. ఇంకా అలానే వదిలేసినాం అనుకోండి, చూడండి ఈ విధంగా అయితే అయిపోతుంది అనమాట. 5 నిమిషాలకు చూడండి ఈ విధంగా బాగా ఉడికిపోయి ఇలా అయిపోతుంది. దగ్గరగా వచ్చేసినప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే మ్యాగీ నూడిల్స్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా మనం ఎక్కువగా కలపడం వల్ల ఇలా రావు అనమాట, అంటే కట్ అయిపోతాయి ఉంటాయి, కట్ అయిపోతాయి. అందుకోసం అనేసి ఎక్కువగా కలపకుండా ఈ విధంగా చేసి పిల్లలకు పెట్టేసినాం అనుకోండి, పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే చాలా టేస్టీగా ఉంటాయి కాబట్టి తినడానికి ఇష్టపడతారు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఇప్పుడైతే సమ్మర్ కాబట్టి చింత చిగురు బాగా దొరుకుతుంది కదా. ఇంకా చింత చిగురు మనం ఎక్కువగా తెచ్చి పెట్టుకుంటూ ఉంటాము. చింత చిగురిని మనము ఎలా స్టోర్ చేసుకోవాలి అంటే మనం తెచ్చుకున్న వెంటనే ఒక్కొక్కసారి చేసుకోలేము. అలాంటప్పుడు మనం అలానే పెట్టేసాం అనుకోండి పాడైపోతుంది. అలా కాకుండా ఫ్రెష్గా 1 వీక్ అయినా 10 డేస్ అయినా ఫ్రెష్గా ఎలా పెట్టుకోవాలి అని అంటే ఫస్ట్ అయితే దాంట్లో ఉండే ఏదైనా కుళ్ళిపోయినట్టు కానీ ఏదైనా పాడైపోయిన ఆకు ఉంటే తీసేసేయండి. తీసేసి తడి లేకుండా కొద్దిసేపు ఆరబెట్టేసేయండి. తర్వాత ఇలా ఒక బాక్స్ అయితే తీసుకోండి.
ఆ బాక్స్లో టిష్యూ పేపర్ అయితే వేయండి. టిష్యూ పేపర్ వేసిన తర్వాత మనము చింత చిగురిని బాగా ఆరబెట్టి దాంట్లో ఏదైనా వేస్టేజ్ ఉంటే తీసేసి పెట్టుకున్నాం కదండి, అదంతా ఇలా బాక్స్లో అయితే టిష్యూ పేపర్ పైన పెట్టేసేయండి. తర్వాత మనము ఆ టిష్యూ పేపర్ని అయితే ఇంకా పక్కన సపరేట్గా ఏం తీసుకోవాల్సిన అవసరం లేదండి, అదైనా కప్పేసుకోవచ్చు, లేదంటే ఇంకా ఒక టిష్యూ పేపర్ని అయితే ఇలా పైన పెట్టేసేయండి. పెట్టేసి ఇంకా మూత పెట్టేసుకొని మనము ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసుకున్నాం అనుకోండి, 10 డేస్ అయినా 15 డేస్ అయినా కూడా మనం ఇప్పుడు పెట్టినప్పుడు ఎంత ఫ్రెష్గా ఉంటుందో అంతే ఫ్రెష్గా అయితే ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పువ్వులు అయితే ఇప్పుడు సమ్మర్ కాబట్టి బాగా మల్లెపూలు దొరుకుతాయి కాబట్టి మనం ఎక్కువగా తెచ్చుకుంటాము. పెళ్ళిళ్ళ సీజన్ అప్పుడు అలాంటప్పుడు ధర ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనము ఎక్కువగా తెచ్చుకున్నప్పుడే దాన్ని కనుక మనం ఈ విధంగా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా 1 వీక్ ఉన్నా కూడా పువ్వులు అనేది ఫ్రెష్గా ఉంటాయి, పాడవవు అనమాట. ఫస్ట్ అయితే పువ్వులను అయితే ఇలా కవర్లో పెట్టేసేయండి. కవర్లో పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇవి ఇలానే పెట్టేసినాం అనుకోండి, తడి వచ్చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా తడికి తొందరగా పాడైపోతాయి అన్నమాట. అందుకోసం అనేసి ఒక న్యూస్ పేపర్ని అయితే ఇలా చిన్న చిన్న పీసెస్గా తుంచి ఆ న్యూస్ పేపర్ని అయితే వేసేసేయండి. ఇలా న్యూస్ పేపర్ని వేసిన తర్వాత మనమైతే దీన్ని కవర్ని అయితే కట్టేసేయాలన్నమాట. న్యూస్ పేపర్ వేయడం వల్ల ఆ పువ్వుల నుంచి వచ్చే తడి అంతా ఈ పేపర్ అనేది పీల్చేస్తుంది అనమాట. అందుకోసం అనేసి పువ్వులు పాడవకుండా ఉంటాయి. తర్వాత దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్ అంతా మల్లెపూల వాసన వస్తుంది కాబట్టి ఈ విధంగా బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా ఎన్ని రోజులున్నా అస్సలు పాడవవు అనమాట. ఇంకా నెక్స్ట్ టిప్, మనము సమ్మర్ కాబట్టి మన ఇంట్లో ఇలా సబ్జా గింజలు అయితే ఉంటాయి కదండి. సబ్జా గింజల్ని కనుక మనం నానబెట్టేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఏది కావాలంటే అది చేసుకోవచ్చు అనమాట. ఎక్కువగా అవసరం లేదు, 1 టేబుల్ స్పూన్ నానబెట్టుకున్నామంటే చూడండి ఈ చిన్న కప్పుకైతే అయినాయన్నమాట. అవి ఉబ్బిపోతాయి కాబట్టి 1 టేబుల్ స్పూన్ చాలండి. 1 టేబుల్ స్పూన్ నానబెట్టేసుకున్నామంటే మనకు ఆ రోజుకంతా సరిపోతాయి. మనము వాటర్లో వేసుకోవచ్చు, అంటే మనము వాటర్ తాగే వాటర్లో బాటిల్లో వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనం సపరేట్గా తాగాల్సిన అవసరం లేకుండా వాటర్ తాగే ప్రతిసారి ఆ సబ్జా గింజలు కూడా తాగుతూ ఉంటాము. అలాగే మన ఇంట్లో ఇప్పుడు సమ్మర్ కాబట్టి షర్బత్ అయితే ఉంటుంది కాబట్టి ఈ విధంగా షర్బత్ను కూడా కలుపుకోవచ్చు. ఎవరైనా బంధువులు వచ్చినా ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినా ఈ విధంగా అయితే మనము బయటికి వెళ్ళి ఏం తేవాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా మనమైతే ఇంట్లోనే డ్రింక్స్ అయితే తయారు చేసి ఇవ్వచ్చు అనమాట. ఫస్ట్ అయితే షర్బత్ అయితే ఇలా గ్లాసులో వేసాను అనమాట. తర్వాత కొద్దిగా సోడా అయితే వేసాను, పూర్తిగా సోడా వేయకుండా కొద్దిగా అయితే వేసాను. తర్వాత కూల్ వాటర్ వేసాను. కూల్ వాటర్ లేకపోతే ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు. నార్మల్ వాటర్ పోసుకొని దాంట్లో ఐస్ క్యూబ్స్ అయితే వేసుకోవచ్చు. తర్వాత ఇలా లెమన్ అయితే పిండుతున్నాను అనమాట. 3 గ్లాసులు కలిపి ఒక నిమ్మకాయను, అంటే 2 ఉప్పలు ఉంటాయి కదండి, దాన్ని 3 గ్లాసులు కలిపి పిండేశాను. ఇంకా ఇలా పిండిన తర్వాత ఒకసారి అన్నీ కలిపేసుకొని ఇంకా మనము నానబెట్టుకున్న సబ్జా ఉన్నాయి కదండి, ఆ సబ్జాలను కనుక వేసుకున్నాం అనుకోండి చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనం బయట కూలింగ్ షాప్లో తాగితే ఎంత టేస్ట్ ఉంటుందో అంతకంటే రెట్టింపు టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది, కూల్ కూల్గా సూపర్గా ఉంటుందన్నమాట. మన దగ్గర ఎక్కువ కూల్ వాటర్ లేనప్పుడు ఐస్ క్యూబ్స్ వేసుకొని ఇంకా సర్వ్ చేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ప్రతిరోజు డ్రై ఫ్రూట్స్ అయితే తింటూ ఉంటాం కదండి. మనం డ్రై ఫ్రూట్స్ తినేటప్పుడు ఇలా మనమైతే ఇలా ఎండు ద్రాక్ష అదేనండి కిస్మిస్ తెచ్చుకుంటాం కదా. తెచ్చుకున్నప్పుడు చూడండి ఈ విధంగా ముద్ద ముద్దగా ఉంటాయి. ఇవి మనం అలానే డబ్బాలో కానీ బాక్స్లో కానీ పెట్టి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇవి ఫ్రెష్ అనమాట. అందుకోసమని బాగా ఇవి గుజ్జుగా ఉందన్నమాట, లోపల ఎక్కువ డ్రై కాలేదు. ఇప్పుడు మనం ఇవి ఇలానే పెట్టేస్తే మనం ఉండలుండలు అలానే ఉండేసి లోపల అంతా నల్లబడిపోతాయి అన్నమాట. అలా కాకుండా ఉండాలి, ఇలా ఉండలుండలు కట్టకుండా ఉండాలి, పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఏం లేదండి, ఫస్ట్ అయితే ఇలా అంతా పొడి పొడిగా చేసేసుకోండి. పొడి పొడిగా చేసుకున్న తర్వాత ఒక గాజు సీసా కానీ లేదంటే ప్లాస్టిక్ది కానీ తీసుకోండి. తీసుకొని ఫస్ట్ అయితే కావాలంటే కింద టిష్యూ పేపర్ కూడా వేసుకోవచ్చు, లేదు అంటే ఇలా డైరెక్ట్గా పోసేసేయండి. తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ పంచదార, మనం షుగర్ ఉంటుంది కదండి, షుగర్ అయితే వేసేసుకోండి. మనం ఎలాగో ఇవి తినడానికి లేదంటే స్వీట్స్ లెక్క వాడతాం కాబట్టి షుగర్ అది కాక ఎక్కువగా వేయడం లేదు కాబట్టి 1 టేబుల్ స్పూన్ వేసేసుకొని ఇలా ఒకసారి బాగా షేక్ చేయండి. ఇలా బాగా కలిపినామనుకోండి ఇంకా అవి ఉండలు కట్టకుండా ఉంటాయి, అలాగే నల్లబడకుండా ఉంటాయి, అలాగే పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. మనం ఎన్ని రోజులకు వాడకపోయినా కూడా అలానే ఉంటాయి, అస్సలు పాడవవు. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా అలానే ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మనమైతే సింక్లో నాన్ వెజ్ కానీ వెజిటేరియన్ కానీ ప్రతి ఒక్కటి మనం సింక్లో కడుగుతూ ఉంటాం కదండి. కడిగినప్పుడు మనము సింక్ అనేది బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. అంటే కొన్ని కొన్ని ఐటమ్స్ కడగడం వల్ల బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు బ్యాడ్ స్మెల్ పోవాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే సింక్లో బ్యాక్టీరియా లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఏం లేదండి, మనం వంటకు వాడే పసుపు ఉంటుంది కదా, పసుపును అయితే ఇలా కొద్దిగా చల్లండి. ఇలా చల్లడం వల్ల దాంట్లో ఉండే బ్యాక్టీరియా ఏదైనా ఉంటే పోతుందన్నమాట సింక్లో. తర్వాత ఒక 10 నిమిషాలు అలానే వదిలేసి ఇలా కొద్దిగా నీళ్లు వదిలేసి తర్వాత ఇలా బ్రష్తో కానీ వైపర్తో కానీ ఇలా కనుక రుద్దేసినామనుకోండి, ఆ సింక్లో ఉండి ఏదైనా పేరుకుపోయినది ఉన్నా బ్యాడ్ స్మెల్ ఉన్నా మొత్తం పోతుందన్నమాట. బ్యాడ్ స్మెల్ అంతా పసుపు తీసేసుకుంటుంది కాబట్టి సింక్ అనేది ఫ్రెష్గా ఉంటుంది, బ్యాక్టీరియా పూర్తిగా చనిపోతుంది అనమాట. అందుకోసం అనేసి సింకును అప్పుడప్పుడు 10 డేస్ కానీ 15 డేస్ కానీ ఈ విధంగా పసుపు అయితే వేసి కడగండి, నీట్గా ఉంటుంది. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయండి, నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఏ టిప్ నచ్చింది, మీకు ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching.